అమ్మ గ్యాస్ వచ్చింది.
గ్యాసా? ఉండండి వస్తున్నా. ఇందా.
ఇంకా నూట యాభై రూపాయలు ఇవ్వాలమ్మా.
అదేంటి, పోయిన నెల ఆరు వందల యాభై కదా తీసుకుంది.
ఈ నెల రేటు పెరిగిందమ్మా, ఎనిమిది వందల రూపాయలు అయింది.
ఇలా నెల నెలా పెంచేస్తారా? ఎందుకు పెంచుతారు? ఇలా పెంచుకుంటూ పోతే మేమేం తినాలి? మా పిల్లలు ఎలా బతకాలి?
అదంతా నాకు అనవసరం అమ్మా. ఇంకో నూట యాభై రూపాయలు ఇస్తే గ్యాస్ సిలిండర్ ఇస్తా, లేకపోతే నేను వెళ్ళిపోతా. మళ్ళీ మీ దగ్గర డబ్బులు ఉన్నప్పుడు గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకోండి.
అయితే ఉండు, పక్కింటికి వెళ్ళి ఇప్పుడే తీసుకుని వస్తాను. వదినా, నూట యాభై రూపాయలుంటే ఇవ్వవా? గ్యాస్ అబ్బాయికి ఇవ్వాలి. లేవమ్మా.
ఏంటి ఇంకా రాలేదు?
అన్నయ్య, నూట యాభై రూపాయలుంటే ఇయ్యవా?
ఇందా. ఎంతసేపు వెయిట్ చేయాలి? వాళ్ళే బుక్ చేసుకుంటారులే.
వెళ్ళిపోయాడా? గ్యాస్ ఎలా ఇప్పుడు? వంట చెయ్యాలి, పాపకు భోజనం కావాలి, ఎలా ఇప్పుడు?
అమ్మ ఆకలేస్తుంది.
అయ్యో ఉండమ్మా, ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తాను.
ఉమ్.
పప్పీ, పప్పీ నిద్రపోయావా? పప్పీ, పప్పీ అన్నం తీసుకొచ్చాలే అమ్మా. అయ్యో, పాప ఆకలన్నప్పుడు తిండి పెట్టలేని స్థితి నా స్థితి. ఎన్నాళ్ళిలా మా బతుకులు మారేదెప్పుడు? అందనంత ఎత్తులో ధరలు, చాలీ చాలని జీతాలు, చచ్చి బతకలేని బతుకులు, ఇంతేనా? ఏంటి నిన్న గ్యాస్ సిలిండర్ ఎనిమిది వందలు అన్నారు, అంటే ఈరోజు వెయ్యి రూపాయలా?
డబ్బులు కాదమ్మా, ఈ సిలిండర్ మీకోసం ఉచితంగా తీసుకొచ్చాం.
ఉచితంగానా? ఎందుకు?
ఎందుకంటే మేం జన సైనికులం. పవన్ కళ్యాణ్ గారు స్థాపించిన జనసేన పార్టీ కార్యకర్తలం.
తెలుసు.
మా నాయకుడు మహిళలు పడుతున్న కష్టాలను చూసి వాళ్ళ కోసం నెల నెలా ఉచితంగా గ్యాస్ సిలిండర్ ప్రతి ఇంటికి ఇస్తానని హామీ ఇచ్చారు. ఆయన ఎన్నికల్లో నెగ్గి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే ప్రతి ఇంటికి ఒక గ్యాస్ సిలిండర్ నెల నెలా ఉచితంగా వస్తుందమ్మా.
చాలే ఆపండమ్మా, ప్రతి నెల ఎలా ఉచితంగా ఇస్తారు? ఇదెలా సాధ్యం?
సాధ్యమే అమ్మా. మన ఆంధ్రప్రదేశ్లో ఎంతో గ్యాస్ నిక్షేపాలు ఉన్నాయి. మన కోనసీమలో ఉన్న గ్యాస్ నిక్షేపాలను పక్క రాష్ట్రాలకు తరలించేస్తున్నారు. మన రాష్ట్ర సంపద మీద మనకు హక్కుంది.
మనకి రావాల్సిన ఒక సంవత్సరం వాటాతో మనందరికీ రెండు సంవత్సరాల పాటు గ్యాస్ ఉచితంగా ఇవ్వొచ్చమ్మా.
మా నాయకుడు వస్తే కేంద్ర ప్రభుత్వం కొమ్ములోంచి మరి మనకు రావాల్సిన వాటా మనకు తెస్తారు. ఎందుకంటే ఆయనకి కేంద్ర ప్రభుత్వానికి భయపడాల్సిన అవసరం లేదు. ఆయన ఎవరినైనా ధైర్యంగా ప్రశ్నిస్తాడు.
మా నాయకుడి మీద ఎలాంటి అవినీతి కేసులు ఆరోపణలు లేవు. కాబట్టి ఎవరినైనా ఎదిరించగల దమ్ము ధైర్యం మా నాయకుడిలో ఉన్నాయి. మనకు రావాల్సిన సంపదనంతా మనకు తెచ్చిస్తాడు. ఉచితంగా గ్యాస్ సిలిండర్ ఇవ్వడం సాధ్యమే.
అవునా? మన కోసం ఇంత ఆలోచిస్తున్న పవనన్నను గెలిపించుకోవటం మనందరి బాధ్యత. జై జనసేన!
జై
జై
జై జనసేన.
జనసేన.
జనసేన!
గాజు గ్లాసుకే మన ఓటు.
గ్లాసు గుర్తుకు ఓటేద్దాం, అవినీతి రహిత సమాజాన్ని నిర్మిద్దాం.